రేపండ్ల గోత్రోద్భవస్య రంగారెడ్డి నామధేయస్య సుశీలానామ్నీం వేణుగోపాలరెడ్డి నామధేయస్య కనకదుర్గానామ్నీం అమర్నాథ్ రెడ్డి నామధేయస్య సాధ్వీ నామ్నీం అగస్త్యదేవ నామధేయస్య.
సుశీల, వేణుగోపాల్ రెడ్డి, కనకదుర్గ, అమర్నాథ్ రెడ్డి, సాధ్వి, అగస్త్యదేవ్.
అంతేనా స్వామి? సహ కుటుంబానాం తతః మమాని నమస్కారం చేసుకోండి. క్షేమస్థైర్య ధైర్య వీర్య అభిజయాైరారోగ్యేంద్రమార్ద కామ మోక్ష త్రివిధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మహా పుణ్యలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణ ప్రసాదిద్ర సదా
పుణ్యలింగేశ్వర శ్రీ మహాపుణ్యలింగేశ్వర శ్రీ పుణ్యలింగేశ్వర శ్రీ మహాపుణ్యలింగేశ్వర లింగాకారము నీవై అఖిలము కాచే ఈశ్వరా.
రాజం భోజం రాజం వైరాజ్యం పరమేశం రాజ మహారాజమాధిపత్యం ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం దర్శయామి. పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర నమః శివార్పణమస్తు. భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
రండి రండి ఆలయ నిర్మాణంలో భాగం అవుదాం, మహాదేవుడు శివయ్య గుడికి సాయం చేద్దాం. రండి రండి ఆలయ నిర్మాణానికి అండగా ఉందాం, పుణ్యలింగేశ్వర స్వామికి పూజార్చన చేద్దాం.
మేము విజయవాడ పక్కన తేలప్రోలు గ్రామం నుంచి వచ్చాము. ఈయన మా నాన్నగారు రంగారెడ్డి గారు, మా అమ్మ, నేను ముగ్గురం కలిసి ఇక్కడికి వచ్చాము. మీ గుడి గురించి తెలుసుకుని చూడాలని వచ్చాము ఇక్కడికి. 12 జ్యోతిర్లింగాలు కలిపి ఒకేసాట ప్రతిష్ట జరుగుతున్నది. మేము వేరువేరుగా చోట్లకి వెళ్ళి చూడాలంటే కష్టమవుతుంది కాబట్టి ఇక్కడికి వస్తే అన్ని జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకొని పుణ్యం చేసుకోవచ్చని భావించి ఒకసారి చూసి వెళ్దామని వచ్చాము. మళ్ళీ ఇవన్నీ బాగా విగ్రహ ప్రతిష్టలు అన్నీ అయిపోయినాక మళ్ళీ వచ్చి దర్శనం చేసుకుంటాము. ఇక్కడ కార్తీక మాసంలో పూజలు జరుగుతున్నవి కాబట్టి భక్తులు కూడా అందరూ వచ్చి ఇక్కడ పూజలో పాల్గొని అందరూ ఆ దేవుని సన్నిధిలో తరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత చాలా బాగుందండి. ఇప్పుడు వెళ్ళి చూద్దామా అని మనసులో అనిపించి కలిసి మా అబ్బాయిని తీసుకుని అట్లా వచ్చామండి చూస్తానికని. బాగుందండి ఇక్కడికి వచ్చిన తర్వాత. మళ్ళీ ఆ దేవుడు అందరికీ సంకల్పం కల్పించాలని కోరుకుంటున్నానండి.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punyalingeshwara Swamy క్షేత్రం.
స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని 12 ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం .org లేదా 8686434434, 8686474474 నంబర్లను సంప్రదించండి.